తమ్ముడు ఆగు ఆగు బ్రదర్, ఆగు. ఒక నిమిషం తమ్ముడు. తమ్ముడు ఇక్కడ ఇంకా పోయినా నీదా నీదేనా నీదేనా తమ్మి? పోయి తీసుకో దో తమ్ముడు.
కాదు సార్, ఇంత అన్యాయమా సార్? మేము న్యాయం అడుగుతాను.
నడవని కథ అన్న అసలు ఇది ఏం నడవని కథ ఇది.
Good morning. ఈ రోజు T S T S L P R B twenty eighth రోజున editing option and R F I D technology గురించి ఏమైనా సమస్యలు ఉంటే అడగమని కమిటీ చేసినామని చెప్పిండ్రు. ఇప్పుడు వీడికి ఆస్పిరెంట్స్ అందరూ కొన్ని వేల మంది ఆస్పిరెంట్స్ వచ్చిండ్రు, అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ. మీరు ఇక్కడ చూడవచ్చు ఎంతో మందిని వచ్చి ఇక్కడ ఎస్ఐ సార్ని సిఎస్ఆర్ని ప్రశ్నిస్తే అలాంటి ప్రూఫ్స్ ఇక్కడ ఏం లేదా, వచ్చి ఈడ చిన్న డబ్బా షాప్ పెట్టుకొని డేట్లు రాసుకుంటూ కూర్చుంటారు. అలాంటి డబ్బా షాప్ పెట్టుకొని డేట్లు రాసుకుంటే మాకేం అవసరం? ఆర్ఎఫ్ఐడి టెక్నాలజీ గురించి కమిటీ చేస్తా అని చెప్పిండ్రు. ఒక్కొక్క ఆస్పిరెంట్స్ నూట ఎనభై సెకండ్లు ఇంట్లో ప్రాక్టీస్ చేసిన వాళ్ళది నూట అరవై రెండు సెకండ్లు పడ్డది. కానీ ఎవరో ఎందుకు సార్, నేనే చెప్తున్నా, నూట డెబ్బై మూడు సెకండ్లు నాది పడ్డది. ఎట్లా పడుతుంది సార్? నా ఐడి కానీ నా లింక్ కానీ నూట అరవై సెకండ్లు నూట అరవై మూడు సెకండ్లు అని పది సెకండ్లు పన్నెండు సెకండ్లు ఆర్ఎఫ్ఐ టెక్నాలజీ ముందరికి పంపడం జరిగింది. వాళ్ళకే కరెక్ట్ అవగాహన లేదు ఆర్ఎఫ్ఐ టెక్నాలజీ. ఒకటి రెండు వారం రోజులు ఆర్ఎఫ్ టెక్నాలజీ కరెక్ట్ అని మీరు ఎట్లా చెప్పగలుగుతారు? ఇంతమంది ఆస్పిరెంట్స్ కి ఈవెంట్స్ మళ్ళీ కండక్ట్ చేయాల్సి వస్తుంది. ఎగ్జామ్ డేట్ కూడా పక్కా పోస్ట్పోన్ చేయాలి, లేకపోతే దీన్ని బాగా తీవ్రంగా అయితే ఇది కేసీఆర్ గారికి షేర్ చేసేలా ప్రతి ఒక్కరు స్పందించాలి.